Hi friends, Jaganmohan Reddy, Jagananna, Robinhood, Alexandra. Robinhood తన జీవితకాలంలో తను జీవించినప్పుడు పేదరిక నిర్మూలన కోసం ఎంతో కృషి చేశాడు. ధనవంతులు ధనవంతులు అయిపోతున్నారు, పేదవాళ్ళు పేదవాళ్ళు అయిపోతున్నారు అనే ఉద్దేశంతో తను రాజ్యంలో డబ్బులు ధనవంతుల దగ్గర కొల్లగొట్టి మరీ పేదలకి పంచి పేదల్ని పేదరికం నుంచి తొలగించాలని ఎంతో కృషి చేశాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఈ కాలపు రాబిన్హుడ్డే. ఎందుకంటే తనే రాజయ్యుండి పేదరికాన్ని నిర్మూలించాలనే ఉద్దేశంతో కుల మతాలకు అతీతంగా, రాజకీయ పార్టీలకు అతీతంగా తను పేద కుటుంబాలను ఎంచుకొని సమాజంలో పేదరికాన్ని నిర్మూలించాలనే ఉద్దేశంతో పేదలకి చేదోడు వాదోడుగా నిలిచాడు. అలాగే అలెగ్జాండర్ ఎన్నో యుద్ధాలను గెలిచాడు, ఒక్క యుద్ధంలో కూడా ఓడిపోలేదు. కానీ చివరికి మరణించినప్పుడు నేను ఏమీ గెలవలేదు అనే ఒక అసంతృప్తితో వెళ్ళిపోయాడు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికలనే యుద్ధంలో ఓడిపోయినా మనుషులు గెలవటంలో 40% ప్రజల్ని ఎప్పుడు 100% ప్రజల్లో 40% ప్రజల హృదయాల్ని ఎప్పుడు గెలుచుకున్నారు. ఆయన అలెగ్జాండర్ కంటే గొప్పవాడు. ఈ కాలపు రాబిన్హుడ్, ఈ కాలపు అలెగ్జాండర్ మన జగన్మోహన్ రెడ్డి గారు. జగన్ గారు జగన్ జగనే. ఎందుకంటే ఎవరు ఎన్ని చెప్పినా తను కట్టుబడ్డ సిద్ధాంతాన్ని వదిలిపెట్టరు. అది కూడా మంచితనం కోసం, సమాజ మార్పు కోసం, సమాజంలో ఉన్న పేదరికం అనే అసమానతలు అనే రుగ్మతలను తొలగించడం కోసం తను ఎంతో కృషి చేశాడు. కానీ దురదృష్టవశాత్తు జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయారు. ఇది ఆంధ్ర ప్రజలు చేసుకున్న వారి యొక్క క్షణకావేశం. ఆంధ్ర ప్రజల వలన భారతదేశంలో మిగతా ప్రజలకే చెందాల్సిన ఎన్నో పథకాలు కానీ ఎన్నో కార్యక్రమాలు కానీ ఆగిపోయేలా చేశారు. జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించడం మూలంగా మిగతా ప్రజలకు కూడా జగన్ మంచిగా చేయలేదేమో అనే ఒక భావన కల్పించారు. ఇది చాలా దురదృష్టకరం. జగన్మోహన్ రెడ్డి గారు విద్య, వైద్యం ఇవి ప్రతి మనిషికి సమానంగా అందాలనే ఒక దృఢ నిశ్చయంతో కృషి చేశారు. కానీ ఆంధ్ర ప్రజలు ఒక 20% ప్రజలు, ఒక 10% ప్రజలు వారి వారి స్వార్థ ప్రయోజనాల కోసం స్వింగ్ అయ్యి రాజకీయంగా జగన్ను ఓడించడం మూలంగా ఆ పరిపాలన, ఆ మోడల్ దేశం మొత్తం వ్యాప్తి చెందకుండా నీరు గారేలా జరిగిపోయింది. జగన్మోహన్ రెడ్డి గారు లాంటి వ్యక్తిని ఓడించడం వలన దేశంలో ఇతర ప్రజలకు కూడా పరిపాలనా పరంగా నష్టం కల్పించారు ఆంధ్ర ప్రజలు. ఇకనైనా మేలుకొని అలెగ్జాండర్ లాంటి సత్తువ ఉన్న జగన్మోహన్ రెడ్డి గారిని, రాబిన్ హుడ్ లాంటి చైతన్యం ఉన్న జగన్మోహన్ రెడ్డి గారిని మనం ఇక ముందైనా గెలిపించుకొని ముఖ్యమంత్రిని చేయాలని ప్రజల్ని విజ్ఞప్తి చేస్తున్నాను. జగన్ రాబిన్హుడ్డా అలెగ్జాండ్రా అంటే జగన్ ఈ కాలపు రాబిన్హుడ్, ఈ కాలపు అలెగ్జాండర్. జగన్ జగనే. జై జగన్.